హాయ్, నా పేరు జోష్న. నేను ఒక కౌన్సిలింగ్ సైకాలజిస్ట్ని. నేను గత టూ డేస్ నుంచి మన దేహమే పరిశుద్ధాత్మ దేవునికి ఆలయం అన్న వీడియోస్ పెట్టాను. One way of taking care మన బాడీస్ని ఏంటంటే ఎక్సర్సైజ్ చేయడం వల్ల, ఇంకొక విధానం ఏంటంటే ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్ల వల్ల, ఇంకొక మూడో విధానం ఏంటంటే మన శరీరాలకి విశ్రాంతి ఇవ్వడం వల్ల. దేవుడు కూడా సృష్టిని చేసి విశ్రాంతి తీసుకున్నాడు. దేవుడు ఇజ్రాయేలీలకు కూడా మీరు విశ్రాంతి తీసుకోవాలి అని ఆజ్ఞ ఇచ్చాడు. అది ఆత్మీయ విశ్రాంతి ఉంది, దాంట్లో శారీరక విశ్రాంతి కూడా ఉంది. అదే ప్రిన్సిపల్ మనకు కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఆత్మీయ విశ్రాంతి గురించి తర్వాత వీడియోస్లో మాట్లాడతాను. బట్ శారీరక విశ్రాంతి తీసుకోవడం వల్ల పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమైన ఈ శరీరాన్ని మనం గౌరవించినట్లు అవుతుంది. సాడ్లీ ఎక్కువ మంది మినిస్ట్రీలో ఉన్నవాళ్ళు నేను మినిస్ట్రీ చేస్తున్నాను కాబట్టి విశ్రాంతి తీసుకోలేకపోతున్నాను అంటారు. That's a wrong way of disciplining our bodies. అది ఒక మంచి రోల్ మోడల్ సెట్ చేయదు. మనం ఖచ్చితంగా టైం మేనేజ్మెంట్ ఫాలో అవ్వాలి, మనం విశ్రాంతి కూడా తీసుకోవాలి. అప్పుడే మనం ఒక కరెక్ట్ ఎగ్జాంపుల్ సెట్ చేసినట్టు అవుతుంది. ఇంకొకటి, మన బాడీస్ రెస్ట్ తీసుకుంటేనే అది సెల్ఫ్ హీలింగ్ ప్రాసెస్కి హెల్ప్ అవుతుంది. మన బాడీస్ అలా డిజైన్ చేయబడ్డాయి. అదే రెస్ట్ లేకుండా వన్ టూ డేస్ చేయగలం. మూడో రోజు ఏమవుతుందంటే కోపం రావడం, ఇరిటేషన్ రావడం, ఎమోషనల్ ఎగ్జా ఎగ్జాషన్ రావడం, ఫిజికల్ ఎగ్జాషన్ రావడం కూడా జరుగుతాయి. సో అలాంటప్పుడు మన పని మనం కరెక్ట్గా ఎఫెక్టివ్గా చేయలేము. సో విశ్రాంతి మన శరీరాలకు ఇవ్వడం చాలా అవసరం. ఒకటి రెండు రోజులు అటు ఇటు అయితే పర్వాలేదు, బట్ అదొక లైఫ్ స్టైల్గా మెయింటైన్ అయితే మాత్రం మన బాడీ ఫోర్స్ఫుల్గా విశ్రాంతి తీసుకుంటుంది. టయర్డ్ టయర్డ్గా అనిపిస్తుంది. సో ఏ పని చేయాలని అనిపించదు. సో ఆ స్టేజ్కి వెళ్లకుండా మనమే ఒక సెల్ఫ్ డిసిప్లిన్ కలిగి ఉండి విశ్రాంతి ఇవ్వాల్సిన టైంలో విశ్రాంతి ఇవ్వడానికి నేర్చుకుందాము. మీకు ఈ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో పెట్టండి. Take care.